అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితానికి మనమే రథసారథులం అన్నటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన జీవితాన్ని ఒక సాదాసీదా జీవితంగా, ఏదో తిన్నాము పడుకున్నాము తెల్లారింది అనే విధంగా కాకుండా ఎవరి జీవితాన్ని వాళ్ళే కష్టపడి మలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనందరం కూడా మన యొక్క గెలుపుని ఈ ఈ వేరే ఒకరి మీద ఆధారపడి గెలవాలనేటువంటి ప్రయత్నమే ఎక్కువ చేస్తూ ఉంటాం. అంటే ఒక వాస్తవాన్ని మనం గ్రహించాం, ఈ జీవితం నాది, ఇందులో గెలిచినా ఓడినా నాదే పూర్తి బాధ్యత. మిగిలిన వాళ్ళందరూ కూడా నీ గెలుపుకి నువ్వు చేసేటటువంటి ప్రయత్నంలో ఎంతో కొంత సహాయపడేటువంటి వ్యక్తులే తప్పించి గెలుపుని వాళ్ళ భుజాన్ని వేసుకుని ముందుకు తీసుకెళ్లరు. నీ గెలుపు నువ్వే పడాలి, నిన్ను నువ్వే మార్చుకోవాలి, నీ సమస్యల్ని నువ్వే తీర్చుకోవాలి అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించకపోతే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని ఒక వాస్తవాన్ని మనం గ్రహించాల్సింది ఏంటంటే, మొట్టమొదట అసలు నువ్వేంటి, నీ లైఫ్ పర్పస్ ఏంటి, నీ లైఫ్ యాంబిషన్ ఏంటి అనే దాన్ని నువ్వు తెలుసుకోగలిగినప్పుడు అది నీకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది, సంతృప్తినిస్తుంది, నీకు ఒక మార్గాన్ని చూపిస్తుంది. నువ్వు ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, ఏ రకంగా నువ్వు ప్రయత్నం చేస్తూ నువ్వు గెలుస్తావు, నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలుగుతావు అనేటువంటిది అది తెలియజేయడానికి అవకాశం అనేది ఉంటుంది. చాలా దురదృష్టం, చాలామంది ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణి లేకుండా ఏదో నడుస్తుంది జీవితం, ఇబ్బంది ఏమీ లేదు, కంఫర్ట్గానే ఉన్నాం, అన్ని అవసరాలు తీరుతున్నాయి, తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటున్నారు అనేటువంటి ధోరణిలోనే మనం మనిషి ఉన్నాను తప్పించి నాకంటూ ఒక జీవితం ఉండాలి, దానికంటూ ఒక అర్థం ఉండాలి, దానికోసం నేను నిరంతరం ప్రయత్నం చేయాలి అనేటువంటి ఆలోచన ధోరణి చాలా తక్కువ మందికి మాత్రమే ఉంది. అందుకని సమయం చాలా విలువైంది, జీవితం చాలా చిన్నది. ఈ చిన్నదైనటువంటి జీవితంలో ఒక ప్రణాళికాబద్ధంగా నువ్వు ముందుకు వెళ్ళలేకపోతే గొప్పగా బ్రతకడం అనేది కష్టం. సాదాసీదాగా ఎవరైనా బ్రతుకుతారు. సాదాసీదాగా కాకుండా నీకంటూ ఒక చక్కటి జీవితం, ఒక మంచి వ్యక్తిత్వం, లేదా సమాజంలో ఒక గౌరవం, ఒక ఆశించినటువంటి స్థాయిలో ఒక డబ్బు, ఇవన్నీ కావాలని అంటే ఖచ్చితంగా నీ జీవితాన్ని నువ్వే మలుచుకోవాలి, దానికి రథసారథి నువ్వే అయి ఉండాలి. ఇలా జరగాలి అని అంటే మొట్టమొదట నీ గురించి నువ్వు ఒక అంచనాకు రా.
నీలో ఉన్నటువంటి బలాలు ఏంటో ఒకసారి ఐడెంటిఫై చేయి. ఈ దేంట్లో నేను స్ట్రాంగ్, అది నువ్వు ఐడెంటిఫై చేసుకొని దాన్ని ఒక ఇష్టంగా మలుచుకొని అదే పనిగా కనుక దాని మీద సాధన చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు అద్భుతాలు సృష్టించగలుగుతావు. అలాగే నీలో ఉన్నటువంటి బలహీనతలు ఏంటో కూడా నువ్వు ఐడెంటిఫై చేసుకొని ఆ బలహీనతల్ని ఒక్కొక్కటి తగ్గించుకునేటువంటి ప్రయత్నం, ఎంత మినిమైజ్ చేసుకోవాలో అంత మినిమైజ్ చేసుకోగలగటం. పూర్తిగా మనిషి బలహీనతల నుంచి బయటపడతారంటే అది సాధ్యమైనటువంటి పని కాదు. ఖచ్చితంగా ప్రతి మనిషికి ఎంతో కొంత బలహీనతలు అనేవి ఉంటాయి, ఆ లోపాలు ఉంటాయి. నువ్వు దానిని ఎంత మినిమైజ్ చేసుకోగలిగితే అంత మినిమైజ్ చేసుకొని నీ బలాలను అదే పనిగా పెంచుకుంటూ పోతే మాత్రమే నువ్వు సక్సెస్ అనేది సాధించగలుగుతావు. అలాగే మనందరికీ తెలుసు ఏం చేస్తే మనం బాగుంటామో, ఏం చేస్తే ఎదుగుతామో, ఏం చేస్తే మన వ్యక్తిత్వం చాలా చక్కగా కనిపిస్తుందో, ఏం చేయకూడదో ప్రతి మనిషికి తెలుసు. ఏం చేయాలో నీకు తెలిసినప్పుడు దాని మీద దృష్టి పెట్టి అదే పనిగా చేయటం అనేది మనం నేర్చుకోగలగాలి. కానీ మనం వాయిదాలు వేస్తాం, చేద్దాంలే చూద్దాంలే అనుకుంటాం. మరొకటి భయం, విపరీతమైన భయం. ఏదైనా చేయాలి అని అంటే ఫెయిల్ అవుతానేమో, కష్టమేమో, లేదా నేను చాలా వదులుకోవాలేమో, నా సమయాన్ని పూర్తిగా వెచ్చించాలేమో, నాకున్నటువంటి ఈ ఎంటర్టైన్మెంట్ అనేటువంటి సమయం పోతుందేమో, పడుకునేటువంటి సమయం తగ్గిపోతుందేమో, ఇలా రకరకాలైనటువంటి ఆలోచనలు. మరొకటి, నేను గెలుపు సాధించకపోతే నా పరిస్థితి ఏంటి, నవ్వుతారేమో, విమర్శిస్తారేమో, ఇప్పుడు ఉన్నటువంటి కంఫర్ట్ పోతుందేమో. ఇది మనిషి అంటే ఎక్కడికక్కడ మనిషి సంతృప్తి పడిపోయి సర్దుకుపోతే ఆ జీవితానికి ఎదుగుదల అనేది ఉండదు. ఖచ్చితంగా కసిగా ప్రయత్నం చేయాలి, కోరికలు బలంగా ఉండాలి, ఒక లక్ష్యం అనేది చాలా దృఢంగా పెట్టుకోగలగాలి, మానసికంగా దానికి సిద్ధపడాలి, మైండ్ కూడా దానికి సెట్ చేయాలి. గోల్ సెట్టింగ్కి అనుగుణంగా మన మైండ్ని కూడా సెట్ చేసుకోవాలి, నిరంతరం కష్టపడాలి. అసలు మన జీవితం ఎలా ఉండాలని అంటే ఆ రోజు ఎలా గడిచిపోయిందో మనకే అర్థం కానంత బిజీగా మనం ఉండగలిగితే, నీ పని మీద నువ్వు అంత బిజీగా ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అనేది సాధించగలుగుతావు. గెలిచిన వాళ్ళ యొక్క జీవితాలు ఒకసారి వెనక్కి చూసుకుంటే వాళ్ళు అసలు అంటే నాకు ఎంత వచ్చేసిందా, నాకు నలభై సంవత్సరాలు వచ్చేసినాయా, నాకు ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినాయా అని వాళ్ళకే అర్థం కాని పరిస్థితి. అంటే ఎలా గడిచిపోయిందంటే వాళ్ళు నిరంతరం ఆ ఎదుగుదల కోసం ప్రయత్నం చేశారు, కష్టపడ్డారు. అసలు ఈ రోజు ఏంటి ఎంత భారంగా గడుస్తుంది అనేటువంటి పరిస్థితి ఏ రోజున ఉండదు వాళ్ళకి. ప్రొద్దుట లేచి పని చేయడం మొదలు పెడితే సాయంత్రం ఎప్పుడవుతుందో కూడా తెలియనటువంటి అంత ఇన్వాల్వ్మెంట్ అనేది ఎవరైతే అవుతారో వాళ్ళ జీవితంలో తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు అద్భుతమైనటువంటి విజయాలు నమోదు చేసుకోగలుగుతారు, నిరంతరం ప్రేరణ పొందగలుగుతారు, ఏదో ఒక పని చేయాలనేటువంటి తపన తాపత్రయంతో ఉంటారు. అంటే ఏ మనిషి అయినా సరే ఫలితాలని ఆశించి పని మొదలు పెడితే అది అంత సత్ఫలితాలను ఇవ్వదు. నువ్వు ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి నిరంతరం ప్రయత్నమే చేయాలి తప్పించి దాని మీద వచ్చేటటువంటి ఫలితం గురించి ఆశించకూడదు. నువ్వు ఎంత కష్టపడితే, ఎంత నువ్వు పెట్టుకున్నటువంటి పని మీద ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు అంత గెలుపును నమోదు చేసుకుంటావు. ఆ రోజు ఫలితం దాని అంతటా అదే వస్తుంది, అందులో ఏ విధమైన అనుమానం లేదు.
నువ్వు కష్టపడడం అనేది కనుక చేయడం చేస్తే ఫలితం ఆటోమేటిక్గా వస్తుంది. కొంచెం లేట్ అవ్వచ్చేమో, రాకపోవడం అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగని పని. అందుకని నువ్వు ఎదగాలి అని అంటే నీ జీవితాన్ని నువ్వే మలుచుకోవాలి, దానికి రథసారథి నువ్వే అవ్వాలి. నువ్వు రథసారథి అయ్యి దాన్ని ఒక దిశలో నువ్వు తీసుకెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా నీకు ఒక లక్ష్యాన్ని నువ్వు నిర్దేశించుకోవాలి, ఒక లైఫ్ పర్పస్ నువ్వు పెట్టుకోవాలి. దానికోసం నువ్వు ఏ పని చేసినా దానికి రిలేటెడ్గానే ఉండాలి, ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి అనుగుణంగానే ఉండాలి. అందుకని మీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోండి, ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళండి, మీ మీద మీకు విశ్వాసాన్ని పెంచుకోండి, రిస్క్ చేయండి. రిస్క్ లేకుండా సక్సెస్ అనేది ఉండదు. ఎవరైతే రిస్క్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు. రిస్క్ చేయాలి అని అంటే పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి, నీ మీద నీకు నమ్మకం ఉండాలి, గెలవగలను అనేటువంటి ఆలోచన ధోరణి ఉండాలి. అందుకని జీవితాన్ని సాదా సీదాగా నడిపేయకుండా మీకంటూ ఒక ప్రత్యేకత ఉండేలా చూసుకోండి. చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం మన క్లాసులో కొద్దిమంది ఒక ప్రతిభ కనబరుస్తూ వాళ్ళకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉంటూ మీతో కానీ మీ టీచర్స్తో కానీ వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుతో ముందుకెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు. చాలా సాదాసీదాగా వచ్చామో వెళ్ళామో కూడా ఎవరికి తెలియకుండా, అసలు మనం ఎక్కడున్నామో కూడా ఎవడో పట్టించుకునేటువంటి పరిస్థితులు కొంతమంది ఉంటారు. ఆ ప్రతిభ కలిగినటువంటి వాళ్ళు చేసేది ఏంటంటే చొరవ తీసుకోవటం, నేర్చుకోవటంలో చొరవ తీసుకోవటం, కొత్త విషయాలు తెలుసుకోవడంలో ఆసక్తి ఉండటం, లేచి నిలబడి వాళ్ళ యొక్క డౌట్స్ ఏదైతే ఉన్నదో దాన్ని ఎక్స్ప్రెస్ చేయటం, దాని సమాధానాలు రాబట్టుకోవటం, ప్రజెంటేషన్ చేసేటప్పుడు చక్కగా ప్రజెంట్ చేయడం, అవి వాళ్ళకు ఉన్నటువంటి లక్షణాలు. మనం కూడా వాళ్ళలాగే కదా, మనం కూడా అవి పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మనకు ఒక ఆలోచన ఉండాలి, నా జీవితం సాదాసీదాగా ఉండకూడదు, నాకంటూ ఒక గుర్తింపు సంపాదించుకునే విధంగానే ఉండాలి, నేనంటూ ఈ సమాజానికి ఏదో రకంగా పనికొచ్చే విధంగా నా జీవితం ఉండాలి అనేటువంటి లైఫ్ పర్పస్తో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. అబ్దుల్ కలాం గారు చెప్పినట్టుగా కలలు కనండి, అది చాలా పెద్దవై ఉండాలి. ఆ కలల సాకారానికి ఎంత కష్టపడాలో అంత కష్టపడండి, ఎంత త్వరగా చేరుకోవాలో అంత త్వరగా చేరుకునే ప్రయత్నం చేయండి అని చెప్తారు. మనం కూడా అంతే, లక్ష్యాన్ని నిర్దేశించుకోవడంతోనే కాదు, ఆ లక్ష్యాన్ని ఎంత త్వరగా చేరుకోవాలో అంత త్వరగానే చేరుకునేటువంటి ప్రయత్నం కూడా మనం చేయాలి. ఆ ప్రయత్నం మనం చేయగలిగినప్పుడు ఖచ్చితంగా మన జీవితం కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తుంది. అందుకని నువ్వు ఎలా ఉండాలో, నీ శిల్పం ఎలా ఉండాలో, నువ్వేం ఊహించుకుంటున్నావో అది ప్రతిదీ నువ్వు చెక్కుకోవడంలోనే ఉంటుంది. ఈ చెక్కుకునే క్రమంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఇబ్బందులు ఉంటాయి. అవి పడినప్పుడే నువ్వు విజయానికి దగ్గరవుతావు. నువ్వు కంటూ ఒక వ్యక్తిత్వం, నీకంటూ ఒక చక్కటి స్థానం ఈ సమాజంలో ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ విషయాలన్నింటినీ గమనించి సాదాసీదాగా బతికేద్దాం అనేటువంటి ఆలోచన నుంచి ఒక లైఫ్ పర్పస్ పెట్టుకోండి, ఒక ఎయిమ్ పెట్టుకోండి. ఆ ఎయిమ్కి అనుగుణంగా మీరు మారేటటువంటి క్రమంలో, మిమ్మల్ని మీరు మార్చుకునేటువంటి క్రమంలో ఎక్కడా మీరు మిమ్మల్ని మోసం చేసుకోకుండా ఏం చేయాలో అది చేయండి, ఏం నేర్చుకోవాలో అది నేర్చుకోండి, ఎక్కడ తగ్గాలో తగ్గండి, ఎక్కడ మనం ప్రతిభ చూపించాలో, ఎక్కడ మనం చొరవ చూపించాలో, ఎక్కడ ధైర్యం చూపించాలో అక్కడ ఆ సమయంలో చూపించగలిగినప్పుడు ఖచ్చితంగా మీరు కూడా గెలవగలుగుతారు, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారని తెలియజేస్తూ మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.